10 నిమిషాల్లో ప్రోగ్రామ్ని మనం క్లోజ్ చేద్దాం. ముందుగా మాచర్ల పట్టణంలో, మరి పల్నాడు జిల్లాలో ఇవాళ గిరిజన ప్రజా సమాఖ్య జీపీఎస్ ఆధ్వర్యంలో, మరి సభాధ్యక్షులైనటువంటి మన రంగానాయక్ గారి యొక్క ఆధ్వర్యంలో, మల్లుస్వామి గారి యొక్క ఆధ్వర్యంలో, ఇవాళ వేదిక మీద ఉన్నటువంటి స్థానిక ప్రజాప్రతినిధులు, మరి వారి యొక్క ఆహ్వానాన్ని మన్నించి వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి నా జాతి బిడ్డలందరికీ కూడా ముందుగా ఈ కార్యక్రమం తరపున మీ అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తూ, నా పేరు వడిత్యా శంకర్ నాయక్. నేను గిరిజన ప్రజా సమాఖ్య జీపీఎస్, గిరిజన విద్యార్థి సమాఖ్య జీవీఎస్ అనేటువంటి సంస్థకి వ్యవస్థాపక జాతీయ అధ్యక్షుడిగా, అదేవిధంగా మొన్నటి వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గిరిజనులకి కమిషన్లో కమిషన్ సభ్యుడిగా ఈ ప్రాంతం నుంచి మరి పనిచేసినటువంటి వ్యక్తిగా ఇవాళ మీ ముందు వచ్చి మాట్లాడుతూ ఉన్నాను. మరి ఈ యొక్క సభ యొక్క ఉద్దేశం ఒక్కటే. ఇవాళ ఈ దేశానికి పెద్దలు ఇంతకుముందు ఎంతో ఆవేదనతో వాళ్ళు మాట్లాడారు.